మరువం మీ త్యాగం, పోలీసు కుటుంబాలకు అండగా ప్రభుత్వం. మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఘనంగా అమరవీరుల సంస్మరణ దినోత్సవం. ప్రజల రక్షణ విధుల్లో ప్రాణాలు సైతం ఫనంగా పెట్టి శాంతి భద్రతల పరిరక్షణకు పోలీసులు చేసే కృషి అందరికీ స్ఫూర్తిదాయకమని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. మంగళవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో జిల్లా ఎస్పీ కెవి మహేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవ కార్యక్రమానికి మంత్రి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పోలీస్ అమరవీరుల స్తూపం వద్ద పుష్పగుచ్చాలుంచి శ్రద్ధాంజలి ఘటించిన ఆయన అనంతరం పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. ఆర్మ్డ్ రిజర్వ్ పోలీస్ సిబ్బంది పరేడ్ కమాండర్ శంకర్ ప్రసాద్ నేతృత్వంలో నిర్వహించిన స్మృతి పరేడ్ ద్వారా అమరవీరులకు ఘనంగా నివాళులర్పించారు. కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ మాట్లాడుతూ పోలీసులు లేకుండా ప్రగతి లేదని, దేశ చరిత్రలో పోలీస్ సంస్మరణ దినం విశిష్టమైనదని పేర్కొన్నారు. పోలీసుల త్యాగాలను స్మరించుకోవడం మనందరి బాధ్యత అంటూ గంజాయి, మహిళల భద్రతా అంశాలపై దృష్టి సారించాలని చెప్పారు. త్వరలోనే కారుణ్య నియామకాలపై దృష్టి సారిస్తామని వెల్లడించారు. ఎస్పీ కెవి మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ తమ ప్రసంగంలో పోలీసు అమరవీరుల త్యాగాలను స్మరించుకున్నారు. విధి నిర్వహణే పరమావధిగా భావించే పోలీసులకు ఈరోజు చాలా ముఖ్యమని ఆయన తెలిపారు. సరిగ్గా పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అక్టోబర్ ఇరవై ఒకటిన లడఖ్లో చైనా దళాలతో పోరాడుతూ ప్రాణాలు కోల్పోయిన జవాన్లకు నివాళులర్పిస్తూనే ప్రతి ఏటా ఈ రోజును పోలీసు అమరవీరుల దినోత్సవంగా జరుపుకుంటామని ఆయన వివరించారు.
ఒకప్పుడు నక్సలిజం విపరీతంగా ఉండేది. నక్సలిజంతో చాలా సమయం వెచ్చించేవాళ్ళు. నక్సలిజంని లేకుండా చేయాలని చాలా శ్రమపడి చాలా వ్యయ ప్రయాసలు వచ్చి ఈరోజు మనం చూస్తే మన రాష్ట్రమే కాదు, దేశంలో నక్సలిజం లేకుండా మనం చేయగలిగామంటే ఇందులో పోలీస్ వ్యవస్థ పాత్ర చాలా కీలకంగా ఉంది అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నిన్నే ప్రధానమంత్రి గారు చెప్పారు, ఈ దేశంలో నక్సలిజం పూర్తిగా పోయింది, ఈ దేశం మొత్తంలో ఇంకా మూడు జిల్లాల్లోనే ఇంకా కొంచెం ఉంది, అది కూడా కొద్ది రోజుల్లో ప్రాలద్రోలే పరిస్థితి. ఇప్పటికే చాలామంది నక్సలైట్స్ అందరూ కూడా ప్రభుత్వం దగ్గరికి వచ్చి లొంగిపోయి శాంతిని కాపాడటానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు అటువంటి సమస్యలు మనకి చాలా వరకు క్లియర్ అయ్యాయి. ఒకప్పుడైతే మత ఘర్షణలు విపరీతంగా ఉండే, ఈరోజు మత ఘర్షణలు లేవు. ఒకప్పుడైతే చాలా విపత్కరమైనటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నప్పటికీ అన్నింటినీ అధిగమించాం. అయితే ఈరోజు మళ్ళీ కొత్త ఛాలెంజెస్ మనకు వచ్చాయి, కొత్త సమస్యలు మన ముందున్నాయి. దాన్ని కూడా మనం చాకచక్యంగా పరిష్కరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు సమాజంలో సగభాగం ఉన్నటువంటి మహిళలు, మహిళలపైన చాలా వరకు అత్యాచారాలు జరుగుతున్నాయి, మహిళలపైన అగత్యాలు జరుగుతున్నాయి. దీని మీద మనం పూర్తిగా జీరో టాలరెన్స్, ఎక్కడ కూడా మహిళల మీద అగత్యాలు జరగకుండా, అకృత్యాలు జరగకుండా చూడవలసినటువంటి అవసరం ఉంది. దీని మీద కూడా పోలీస్ వ్యవస్థ దృష్టి పెట్టాలని చెప్పి తెలియజేస్తున్నాను. రెండవది రోడ్ యాక్సిడెంట్స్. మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా, ఎన్ని ప్రికాషన్స్ మనం పాటించినా సరే విపరీతంగా రోడ్ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. మనం గణనీయంగా తగ్గించినప్పటికి కూడా రోడ్ యాక్సిడెంట్స్ మీద కూడా పోలీస్ వ్యవస్థ దృష్టి పెట్టి ఎక్కడెక్కడ ఎక్కువగా యాక్సిడెంట్స్ అవుతున్నాయి, కారణాలు ఏంటి, ఏ విధంగా మనం రోడ్ యాక్సిడెంట్స్ని తగ్గించాలి అనే విధంతో మనం ముందుకెళ్ళాలి. దానికి ప్రభుత్వం నుంచి కూడా పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మూడవది మనకి సైబర్ క్రైమ్ విపరీతంగా పెరిగిపోయాయి. ఒకప్పుడు అమాయకులే సైబర్ క్రైమ్స్లో మనం చూసాం. ఈరోజు చదువుకున్న వాళ్ళు, ప్రజాప్రతినిధులు, ఈ మధ్య చూస్తే ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా సైబర్ క్రైమ్లో ఈరోజు మోసపోతున్న విషయం మన ముందే మనం చూస్తే ఎడ్యుకేట్ చేయాలి ప్రతి ఒక్కరికి. దీని మీద అవగాహన కల్పించకపోతే మనకి ప్రధానమైనటువంటి ఛాలెంజ్ సైబర్ క్రైమ్స్ మీద ఉంది. దీని మీద కూడా పోలీస్ వ్యవస్థ దృష్టి పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దీని అన్నింటికీ మించి ఈరోజు మనకి రాష్ట్రానికి కానీ సమాజానికి కానీ పట్టి పీడిస్తున్నటువంటి వ్యవస్థ మనకి డ్రగ్స్, ఇటు గంజాయి, డ్రగ్స్ విపరీతంగా పెరిగిపోయాయి. గతాలు వ్యవస్థ నిర్వీర్యం కావటం వల్ల, దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టకపోవడం వల్ల ఈరోజు రాష్ట్రంలో కానీ, మన జిల్లాలో కానీ, మన ప్రాంతంలో కానీ విపరీతంగా గంజాయి, డ్రగ్స్ పెరిగిపోయాయి. దీనివల్ల సమాజానికి ఉపయోగపడినటువంటి యూత్ చెడిపోయే పరిస్థితి ఉంది. తద్వారా మహిళల మీద కూడా అఘాయిత్యాలు విపరీతంగా జరుగుతున్నాయి. మనం వచ్చాం పదహారు మాసాలయ్యాయి.
నేను గతసారి కూడా చెప్పాను, ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ముఖ్య ప్రధానమైనటువంటి దృష్టి ఈ రాష్ట్రంలో గంజాయి కానీ మారక ద్రవ్యాలు కానీ లేనటువంటి రాష్ట్రంగా చూడాలనేది ముఖ్యమంత్రి గారి ఆశయం. దానికి అనుగుణంగా ఒక ఈగలనే వ్యవస్థను కూడా పెట్టాం.
గారికి, అలాగే Superintendent of Police Srikakulam District K V Maheswararao Reddy గారికి, అలాగే లోకల్ ఎమ్మెల్యే గారు శ్రీకాకుళం ఎమ్మెల్యే గారు శ్రీ గొండు శంకర్ గారికి, అలాగే ఎచ్చెర్ల ఎమ్మెల్యే గారు ఈశ్వర్ గారికి, అందరికీ, ఇది కాకుండా మన మోస్ట్ ఇంపార్టెంట్ పోలీస్లో ఉన్న ఇక్కడ ఉన్న స్టాఫ్కి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి, మిగతా మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. పోలీస్ కమెమరేషన్ డే ఇది ఒక ఒక డే కాదు. ఇన్ఫ్యాక్ట్ పోలీస్ ఇచ్చిన త్యాగాలకి, పోలీస్ మన చేసిన సొసైటీ కోసం చేసిన అన్ని పనులకి, లైన్ ఆఫ్ డ్యూటీలో ఉన్నప్పుడు వాళ్ళు ఉన్న ఇబ్బందికి ఇది మన ఒక ఒకేషన్గా మనం పెట్టాం. దీంట్లో మరీ ముఖ్యంగా ఈరోజు ఎందుకు అంటే మన ఎస్పీ గారు హాట్ స్ప్రింగ్స్లో నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో ఏం జరిగింది అది చెప్తూ అందరికీ ఎక్స్ప్లెయిన్ కూడా చేశారు. మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అంటే government government of Andhra Pradesh district లెవెల్లో మన ఒక ఇంపార్టెంట్ స్థానం పోలీస్కి ఉంది. ఎందుకని ఈరోజు మనం మన శ్రీకాకుళం జిల్లాకి కానీ లేకపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కానీ ఈ ఇండస్ట్రీస్ రావాలి, ఒక సొసైటీ మంచిగా నడపాలి అంటే లా అండ్ ఆర్డర్ చాలా చాలా ఇంపార్టెంట్ ఉంది. లా అండ్ ఆర్డర్ పోలీస్ వ్యవస్థ సరిగా లేకపోతే మనం ఏం చేయలేం. సో పోలీస్ చాలా పకడ్బందీగా ఇప్పటికే మన జిల్లాలో పని చేస్తున్నారు. మన గవర్నమెంట్ నుంచి కూడా ఆదేశం, మోర్ పోలీసింగ్ వితౌట్ పోలీస్, అంటే పోలీస్ కనపడకుండానే లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడం, అలాగే మన డైలీ యాక్టివిటీస్ అదే పకడ్బందీగా చేయడం, అదే మన ఉద్దేశం. సో ఒక ఒక వన్ ఇయర్ నుంచి under the guidance of S P గారు చాలా మార్పు తీసుకొచ్చారు. మనకి డ్రోన్ ద్వారా పోలీసింగ్ కానీ, ఇది కాకుండా ఈ గంజాయి మీద, అలాగే క్రైమ్ అగేన్స్ట్ విమెన్, దీని మీద చాలా ప్రోగ్రామ్స్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో కలిసి పోలీస్ అడ్మినిస్ట్రేషన్ ఈ ఈ ఒక లాస్ట్ ఒక వన్ ఇయర్ క్రితం మనం ఈ ప్రోగ్రామ్స్ చేసే చేస్తూనే ఉన్నాం. దీంట్లో ఈరోజు పోలీస్ కమెమరేషన్ డే గురించి స్పెషల్గా మాట్లాడాలంటే మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున ఎవరు కానీ లైన్ ఆఫ్ డ్యూటీలో చనిపోయారు అంటే వాళ్ళకి కంపాషనేట్ అపాయింట్మెంట్స్ కానీ, మెడికల్ వాళ్ళ ఫ్యామిలీస్ కోసం మెడికల్ హెల్ప్ కానీ, అలాగే ఇతర వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ కానీ మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ఏమేం చేయాలి పోలీస్కి మనం మనం ఇస్తానే ఉన్నాం. ఇంకా ఇంకా ఫ్యూచర్లో కూడా ఏదైనా ఇవ్వాలి అంటే అది కూడా మనం ఇస్తానే ఉన్నాం. ఇది కాకుండా మన ఎస్పీ గారు స్టార్ట్ చేసిన ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ద్వారా పోలీస్కి ఇంకా ఇంకా బెటర్ పోలీసింగ్కి కానీ, అలాగే వాళ్ళ ఫ్యామిలీస్ కోసం ఇంకా బెటర్ వెల్ఫేర్ యాక్టివిటీస్ మనం ఈ గత ఇయర్లో మనం చేసాం. మరి ఒకసారి పోలీస్ కామెమరేషన్ డే సందర్భంగా మనమందరూ ఈ పోలీస్ వ్యవస్థలో మనం మార్పు ఇంకా మనం ఎలా తీసుకురావాలి, ఇప్పటికే మనం చాలా మంచి పని చేసాం. దీనికి మనం గుర్తు పెట్టుకుంటూ మరి ఒకసారి అందరికీ ఈ పోలీస్ కమెమరేషన్ డే సందర్భంగా మనం ఇక్కడ ఇక్కడ ఉన్నాం.
ఎమ్మెల్యేకి, ఎంపీ విజయనగరం గారికి, ఇక్కడికి వచ్చిన కలెక్టర్ గారికి అందరికీ hearty welcome sir. Hot springs లడఖ్లో ఎక్కడైతే ఉందో అక్కడ సిఆర్పిఎఫ్ ట్రూప్స్ పైన చైనా ట్రూప్స్ ఎప్పుడైతే అటాక్ చేసి అక్కడ కొంతమంది సిఆర్పిఎఫ్ ట్రూప్స్ చనిపోయారో దానికి సంబంధించి మనము దానికి గుర్తుగా ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటో తేదీన పోలీస్ అమరవీరుల సంస్మరణ దినం అనేది జరుపుకుంటాము. అలాగే ఈ సంవత్సరంకి సంబంధించి మనకి టోటల్గా దేశవ్యాప్తంగా నూట తొంభై ఒక మంది పోలీసులు, అంటే డిఫరెంట్ యూనిఫామ్స్, అది సిఆర్పిఎఫ్ కావచ్చు, సిఐఎస్ఎఫ్ కావచ్చు, I T B P, S S B or local police, వీళ్ళకందరికీ సంబంధించి టోటల్గా నూట తొంభై ఒక మంది చనిపోవడం జరిగింది. అలాగే మన రాష్ట్రానికి సంబంధించి టోటల్గా ఇద్దరు వ్యక్తులు చనిపోవడం జరిగింది. ముందుగా ఈ ఈ ఇక్కడ చనిపోయిన అందరికీ ఈరోజు ఈ ఈ అక్టోబర్ ఇరవై ఒకటి సందర్భంగా మా శ్రీకాకుళం పోలీస్ తరఫున నివాళులు అర్పిస్తున్నాం. వాళ్ళ కుటుంబాలకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాము. మనకి ఈ అమరవీరుల సంస్మరణ దినం ఈ అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు గవర్నమెంట్ ఆదేశాల ప్రకారం డిఫరెంట్ ప్రోగ్రామ్స్ అనేది చేయడం జరుగుతుంది. అది ఎస్ఐ కాంపిటీషన్స్ కావచ్చు, ఆ కల్చరల్ యాక్టివిటీస్ కావచ్చు, అండ్ ఈ పోలీస్ త్యాగాలను గుర్తు చేసేలా ఈ షార్ట్ ఫిల్మ్స్ కావచ్చు, మూవీస్ కావచ్చు, అలానే బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కావచ్చు, ఇవన్నీ కండక్ట్ చేయడం జరుగుతుంది. అక్టోబర్ ముప్పై ఒకటి మన యూనిటీ దివస్ ఏదైతే ఉందో ఆ సందర్భంగా మనం ఈ ప్రోగ్రామ్స్ని కంక్లూడ్ చేయడం జరుగుతుంది. ఈ ఈ పది రోజుల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పోలీస్ సంవత్సరాల సంవత్సరం మొత్తం ఎంతో కష్టపడుతూ ఉంటారు. వాళ్ళ ఉద్యోగ ధర్మంలో కావచ్చు, కుటుంబాలకి దూరంగా ఉండి రకరకాల సమస్యలతో, పర్సనల్ సమస్యలు కావచ్చు లేదా ప్రొఫెషనల్గా కావచ్చు, ఆ కష్టాలు పడుతూ ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. ఈ పది రోజులు ఆ పోలీస్ యొక్క త్యాగాలు, వాళ్ళ కష్టాన్ని గుర్తు చేసేలా, ప్రజలకి తెలియజేసేలా చేయడం అనేది ఈ ముఖ్య ఉద్దేశం ఈ ప్రోగ్రామ్స్ యొక్క. మన శ్రీకాకుళం పోలీస్కి సంబంధించి టోటల్గా పోయిన ఒక సంవత్సరం కాలంలో ఈ వెల్ఫేర్ పరంగా different programme, state wide programme ఏదైతే ఉంది ఆరోగ్య భద్రత, అంటే మన హెల్త్కి సంబంధించి ఆల్మోస్ట్ ఒకటి కూడా పెండింగ్ లేకుండా ఎవరికెవరికైతే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయో అవన్నీ క్లియర్ చేసి వాళ్ళకి మనకి ప్రొసీజర్ ప్రకారం ఏవైతే మనకి హాస్పిటల్స్ ఖర్చులు మనకి ఆరోగ్య భద్రతా తరపున మనము పే చేస్తామో అవన్నీ పే చేయడం జరిగింది. అలాగనే భద్రతా తరపున టోటల్గా ఐదు ఫ్యామిలీస్కి ట్వంటీ ల్యాక్స్ ఎవరైతే ఈ లోన్స్ అప్లై చేసుకున్నారో వాళ్ళకందరికీ ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా మన జిల్లా వారికి సంబంధించి మన పోలీస్ అందరూ కలిసి ఒక కోఆపరేటివ్ సొసైటీగా ఫామ్ చేసుకొని అందులో పర్సనల్ లోన్స్ కావచ్చు, లేదంటే హోమ్ లోన్స్ కావచ్చు, ఇవన్నీ తీసుకుంటూ ఉన్నారు. ఇది ప్రతి నెల కనీసం ఒక పది మందికి వచ్చేలా చూస్తున్నారు. వాళ్ళకి ప్రతి ఒక్కరికి అది ఎంతైతే అప్లై చేసుకుంటారో పది నుంచి పదిహేను మందికి అది పది పైసల ఇంట్రెస్ట్ తోటి, అంటే చాలా తక్కువ వడ్డీకి అది ఇవ్వడం అన్నది జరుగుతుంది. సో that అది మన ఫ్యామిలీస్కి హెల్ప్ అవుతుంది అని చెప్పి. ఇది కాకుండా మనకి ఆంధ్రప్రదేశ్ పోలీస్ తరఫున పోలీస్ శాలరీస్కి సంబంధించి డిఫరెంట్ బ్యాంక్స్ తోటి ఎంఓయూస్ చేసుకోవడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్బీఐ బ్యాంక్ ఏదైతే ఉందో దాంతో మన పోలీస్ మన శాలరీ అకౌంట్ ఆ బ్యాంక్లో ఉంటే మనకు అనుకోని సంఘటన ఏదన్నా జరిగినప్పుడు, అది యాక్సిడెంట్ కావచ్చు లేదా చనిపోవడం కావచ్చు జరిగినప్పుడు దానికి అప్ టు వన్ క్రోర్ వరకు మనకి ఇవ్వడం అన్నది జరుగుతుంది. ఇది కాకుండా యాక్సిస్ బ్యాంక్ తోటి, హెచ్డిఎఫ్సి బ్యాంక్ తోటి కూడా మనకి ఎంఓయూస్ ఉన్నాయి. దీంతో పాటుగా ఈ సంవత్సరం నుంచి మనకి మళ్ళీ group and personal accident insurance scheme ఏదైతే ఉందో అది కూడా రెన్యువల్ చేయడం జరిగింది. సో ఇది మొత్తం అన్ని పోలీస్ యూనిఫామ్లో ఎవరైతే ఉన్నారో కానిస్టేబుల్ టు అడిషనల్ ఎస్పీ వరకు అందరికీ ఇది అప్లై అవుతుంది. ఇది కాకుండా మనకి పోయిన సంవత్సరం కాలంలో చనిపోయిన వ్యక్తుల కుటుంబాలకి సంబంధించి టోటల్గా ఆరు మందికి ఈ కంపాషనేట్ అపాయింట్మెంట్స్ అంటే జూనియర్ అసిస్టెంట్ జాబ్స్ ఏవైతే ఉంటాయో అవి ఇవ్వడం కూడా జరిగింది. వీటితో పాటుగా రెగ్యులర్గా మనకి ఈ స్కాలర్షిప్స్ కావచ్చు, అంటే మన ఎడ్యుకేషన్కి సంబంధించి పిల్లలకి ఏదైతే స్కాలర్షిప్స్ ఇవ్వాలో అవి కూడా కంటిన్యూస్గా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది కాకుండా మనకి ప్రతి ట్యూస్డే అండ్ ప్రతి ఫ్రైడే పోలీస్ మెన్కి సంబంధించిగా మనకి గ్రివాన్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి పర్సనల్ ఇష్యూస్ కానివ్వండి.